వందనాలు అందరికీ వందనాలు. ఒకసారి వాక్యాన్ని విందాం అందరం కూడా. అందరూ బైబిల్ తెరిచినట్లయితే ఉందాం. వానికి దీవెనలు మెండుగా కలుగును. ఒకసారి నాతో పాటు అందరూ ఈ వాక్యాన్ని చెప్దాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఏం కలుగుతాయంట? దీవెనలు. ఏం కలుగుతాయంట? దీవెనలు. దీవెన అంటే ఒకటి, దీవెనలు అంటే చాలా. కాబట్టి అంత పెద్ద చదువు కాదు కాబట్టి నేను అన్ని వివరంగా చెప్పలేను. మీరు నాకంటే చదువుకున్న వాళ్ళు కాబట్టి మీకు అన్నీ అర్థమవుతాయి అనుకుంటున్నాను. ఏకవచనం బహువచనం అంటారు కదా. ఏకవచనం అంటే ఒకటి, బహువచనం అంటే చాలా. కనుక మరి వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆనందాన్ని సంతోషాన్ని కలిగించేటటువంటి మాటని మనం చదువుకున్నాం. ఈ మాట దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం. ఈ మాట దేవుడు మనకిస్తున్న వాగ్దానం. ఏమిటా వాగ్దానం? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. ఈరోజు దేవుడు మనల్ని దీవించాలి. ఈ మార్చి నెల మొదటి ఆదివారపు ఆరాధనలో పాలు పొందిన మనము దేవుని దగ్గర ఏమి కోరుకుని వచ్చాం? దేవుని మందిరానికి ఏం కావాలని వచ్చాం? ఈరోజు మన తాపత్రయం ఏమిటి? ఈరోజు మనం దేవుణ్ణి దేవుని సన్నిధిలో కోరుకుంటున్నాం. దేవుడు దీవించాలి. ఎవరు దీవించాలి? దేవుడు దీవించాలి. దేవుడు దీవించాలనే ఆశ అందరికీ ఉంది, ఉద్దేశం ఉంది. అదే చూడండి, మనం కలిగి అభిప్రాయంతో దేవుని మందిరంలో కూర్చొని చక్కగా వాక్యాన్ని వింటున్నాం. సరే, దేవుడు కూడా అదే మరి ఆలోచనను చూసి, నీ వచ్చిన ఆ పనిని చూసి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
నమ్మకంగా ఉండాలి. నేను దీవించాలంటే ఎవరు దీవించాలంటే? దేవుడు దీవించాలంటే ఒక వ్యక్తి ఎలా ఉండాలి? నమ్మకంగా జీవించాలి. అతని జీవితం ఎలా ఉండాలి? నమ్మకంగా. భూమి మీద జీవిస్తున్నటువంటి మన జీవితము నమ్మకంగా మనము జీవించినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? దీవిస్తాడు. మరి దేవుడు మనల్ని చూసి దీవిస్తాడా, చూడకుండా దీవిస్తాడు? ఈ మాటను బట్టి దేవుడు మనల్ని చూస్తాడు. ఎలా జీవిస్తున్నారో మొట్టమొదట ఆయన చూస్తాడు. నా దగ్గరికి వచ్చిన తర్వాత, నా మాటలు వింటున్నప్పుడు, నా మాటలు వాళ్ళు విన్న తర్వాత తీసుకోబోయేటటువంటి నిర్ణయాలు ఏమిటి, నా మాటలు విన్న తర్వాత వాళ్ళు ఎలా జీవించాలని అభిప్రాయపడుతున్నారు, నా మాటలు వాళ్ళకి ఎంత మరి ఉపయోగకరంగా ఉన్నాయి అని దేవుడు చూసిన తర్వాత, నా మాటలు విన్న తర్వాత వాళ్ళు ఎంతగా భయపడుతున్నారు, మరి ప్రవర్తన ఎంతగా మార్చుకుంటున్నారు అని చూసిన తర్వాత దేవుడు ఏం చేస్తాడు? అప్పుడు దీవిస్తాడు. ఇప్పుడు మొ మొదట మొదటి మెట్టు ఏంటంటే, దేవుని దగ్గరకు మనం ఆశతో వస్తాం. అందరం కూడా ఎలా వస్తాం? ఆశ. జీవితంలో పైకి రావాలని ఆశ అందరికీ ఉంటుంది కదా. జీవితంలో మనం ఎవరి మీద ఆధారపడకూడదు అనేటువంటి ఆశ అందరికీ ఉంటుంది కదా. ఎవరికి భారం కాకూడదనే ఆశ, ఆలోచన అందరం కూడా చేసేదే. అయితే మరి దేవుడు మనల్ని చూసి దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట ఇది. అలాగే జరగాలంటే నీ జీవితంలో నీ కోరికన్న విధానంగా నువ్వు అనుభవించాలి అంటే నమ్మకంగా జీవించాలి. నువ్వు వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, చదువుతున్నా, నీ బ్రతుకు తెరువు పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నువ్వు ఎలా ఉండాలి? నమ్మకంగా. వారిని చూసి వీరిని చూసి నువ్వేమి నేర్చుకోకూడదు. వాళ్ళ అలవాట్లని నేర్చుకోకూడదు, వీళ్ళ అలవాట్లని నేర్చుకోకూడదు. వాళ్ళు జీవించినట్లుగా జీవించడము, వీళ్ళు జీవించినట్లుగా జీవించడము కుదరదు. నువ్వు ఎవరికిలాగా జీవించాలి? నువ్వు ఎవరిని చూసి నేర్చుకోవాలి జీవించడం? యేసయ్య మనకు చక్కగా మరి మాదిరిగా ఆయన జీవించిన కాలమును గురించి అన్ని వివరాలు చక్కగా మరి మనకు వినిపిస్తూ ఉన్నప్పుడు ఎవరినో మరి చూసి నీవు వాళ్ళ జీవితాన్ని చూసి వాళ్ళ బ్రతుకుని చూసి నేర్చుకోకూడదు. అవి మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వవు. మరి ఒక ప్రత్యేకంగా లోకంలో ఏ నేరము చేయకుండా, ఏ పాపం చేయకుండా జీవించినటువంటి వ్యక్తి ఎవరు?
యేసయ్య నేరం ఉంది ఆయనలో, పాపం ఉంది ఆయనలో. చూసి నేర్చుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా ఎవరిని చూసి నేర్చుకుంటే మనకు మంచిది? యేసయ్యని చూసి నేర్చుకోవాలి. ఆయనకి మొహమాటం లేదు, ఏం లేదు, ఆయన సూటిగానే మాట్లాడే దేవుడు. ఆయన మాటలు వింటూ ఉన్నప్పుడు మనకు ధైర్యం వస్తుంది. ఆలోచించాలి మనం అందరం కూడా. ఆయన మాటలు వింటూ ఉండగానే మనలో ధైర్యం ఎలా, ఆ అనుభవాలు ఎలా ఉంటాయంటే, ఈ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మనం ఎక్కడో ఆలోచన చేస్తే ఆ వాక్యం మనలో ఏం చేయదు, పని చేయదు. ఈ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు ఆ వాక్యానికి మనం ఏమవ్వాలి? లోబడాలి. చక్కగా లోబడుతూ ఆ వాక్యాన్ని శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం మనం చేయగలిగినట్లయితే, ఆ మాటలు మనకి అర్థమవుతూ ఉన్నట్లయితే ఆ మాటలు ఖచ్చితంగా మనకి ఏమవుతాయి? ధైర్యాన్ని ఇస్తాయి, ఉపయోగపడతాయి. ఇంకో మాట ఏంటంటే ఆ మాటలు మనకి ఉపయోగపడతాయి. ఇలా మనము ఆలోచిస్తూ చక్కగా దేవుని మాటల వైపు మన మనసు పెట్టగలిగినట్లయితే ఈరోజు మరి నేర్చుకోవాల్సినటువంటి విషయాలను దేవుడు మనకి నేర్పిస్తూ ఆయన ఏమి నేర్చుకోమంటున్నాడో మనకు వినిపిస్తున్నాడు. ఏమి నేర్చుకోవాలి? భూమి మీద మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి, ఇంట్లో మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి, సంఘంలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి, ఇలా సమాజంలో ఎలా ఉండాలో మనము నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటూ మన జీవితాన్ని దేవునికి మహిమకరంగా జీవించినట్లయితే ఆయన అన్నాడు, దీవెనలు నీకు మెండుగా కలుగుతాయి. ఈరోజు మరి నేర్చుకోకూడని నేర్చుకుని ఏమవుతున్నారు తెలుసా? జీవితంలో దిగజారిపోతున్నారు. ఏమవుతున్నారు? ఏమి నేర్చుకోకూడదు, ఏమి నేర్చుకోవాలి? ఈరోజు చాలామందికి తెలియదు ఏమి నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోకూడదో తెలియదు. ఆ రోజు మనం చూస్తే యాకోబు ఏమి నేర్చుకున్నాడు? మోసం చేయటం నేర్చుకున్నాడు, అబద్ధం ఆడడం నేర్చుకున్నాడు, నటించడం నేర్చుకున్నాడు. నేర్చుకుని ఎందుకు నేర్చుకున్నాడు? పోనీ దీవిస్తాడని. ఎందుకు నేర్చుకున్నాడు? దీవిస్తాడని. ఒకవేళ అలా దీవెన వస్తుందని మనం కూడా దేవుని మందిరంలో స్థిరత్వం లేకుండా, మార్పు లేకుండా, క్రియలు మారకుండా, బ్రతుకు మారకుండా దేవుడు దీవిస్తాడు అంటే వస్తుందా దీవెన? రాదు. యాకోబు దీవించ దేవుడు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా దాన్ని దాన్ని అడుగుతున్నాడు. ఎన్ని సంవత్సరాల తర్వాత?
ఇరవై సంవత్సరాల తర్వాత దేవుడు వదిలిపెట్టి ఏమడిగాడు? అక్కడ ఏం మార్చాడు తండ్రి దగ్గర? ఏం పేరు పెట్టుకున్నాడు? ఏశావుని నేనే. ఏమంటున్నాడు? ఏశావుని నేనే. కంగారు పడొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు. ఈరోజు దేవుని వాక్యము దేవుడు మనకు వినిపిస్తూ ఈరోజు మంచివి చేయమని, మంచి వాటి మీద మనసును ఉంచమని, మంచి కార్యాల వైపు మనము ఆలోచనలు చేయాలి. ఈరోజు అప్పగించబడినటువంటి ఈ బాధ్యత, ఈ భారాన్ని మనం ఏం చేయాలి? నెరవేర్చాలి. మనకు అప్పగించబడిన బాధ్యతలన్నీ కూడా మనం ఏం చేయాలి? నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాని వీటిని మోయలేక మధ్యలో మనం ఏం చేయకూడదు? మోసాలు చేయకూడదు. యాకోబు ఆ రోజు బాధ్యత వదిలేసి ఏం చేశాడు? మోసము చేస్తాడు. తర్వాత ఏమైనా సుఖపడ్డాడా అని చూస్తే అతడు సుఖపడింది లేదు. ఎన్ని సంవత్సరాలు సుఖపడలేదు? ఇరవై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ఈరోజు అలా నష్టపోవటం మీకు ఇష్టమేనా? అలా కోల్పోవటం ఇష్టమేనా? అలాంటి పరిస్థితులు వస్తే తట్టుకునే శక్తి మనకుందా? ఈరోజు మరి అలా ఆ జీవితాన్ని గురించి వింటున్నాం. ఆ వ్యక్తి జీవితంలో జరిగిన కార్యాలను గురించి మరి మనం వింటున్నాం. ఎందుకు ఆ వ్యక్తి జీవితంలో అలా మరి కోల్పోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి? ఎందుకు అలా ఇరవై సంవత్సరాలు అతడు మోసపోయాడో వింటున్నాం, నేర్చుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు, ఇప్పుడు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. దేవుడు మనల్ని పిలిచి మరి, దేవుడు ముందు నిలబడి మరి దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. నీకు ఇష్టమైతే మెండుగా దీవెనలు ఇస్తాను. మరి ఎలా ఉండాలి మనం? నమ్మకంగా. ఆ అమ్మాయి వెంట పడుతుంది. ఎవరు వెంట? యోసేపు వెంట. మీకు బాగా తెలిసిన చరిత్ర. వచ్చేయి, ఎవరు లేరు, పాపము నాతో చెయ్యి అంటుంది. ఏమంటున్నాడు యోసేపు? దేవుని ఎదుట. ఎవరెదుట? ఎవరున్నారు అప్పుడు? యోసేపుతో ఎవరున్నారు అంటున్నాడు? దేవుడు ఉన్నాడు. ఆ పోతీఫరు భార్యకి ఎవరు కనిపించట్లా? దేవుడు కనిపించట్లా. రా నాతో పాపము చెయ్యి అంటుంది. యవనస్తుడు యథార్థంగా జీవించాడు, ఏ లోపం లేకుండా జీవించాడు. అతనికి అటువంటి ఆలోచనలు లేనే లేవు. కానీ ఏం చేశారు? అతన్ని నేరస్తుడిని చేశారు. భయపడొద్దు, నమ్మకంగా ఉన్నా కానీ ఏమొస్తాయి? నిందలు వస్తాయి.
యాకోబు మోసం చేసినా మోసపోయాడు, యోసేపు ఏం చేయకపోయినా. మరి ఈరోజు ఇలా ఈ అనుభవాలన్నీ కూడా వింటా ఉన్నప్పుడు మోసం చేసినోడు మోసపోయాడు, మోసం చేయకపోయినా శిక్ష వేశారు ఆయనకి. అతన్ని అన్యాయంగా ఏం చేశారు? శిక్ష వేశారు. మరి ఇది న్యాయమేనంటారా? యోసేపుకు శిక్ష వేయటం న్యాయమా చెప్పండి? యాకోబుకు ఆ మోసము చేయడం న్యాయమే, ఎందుకంటే ఆయన మోసం చేశాడు కాబట్టి అతనికి మోసం ఎదురైంది. మరి యోసేపు ఏం చేయలేదు? మోసం చేయలేదు, ఏ పాపము చేయలేదు. కానీ ఆయనకు కూడా ఏమొచ్చింది? శిక్ష వచ్చి పడింది, నిందలు వచ్చి పడింది. అతడు అన్యాయంగా అనుభవిస్తూ ఉన్నాడు. అతని కాలంలో అతనికి వచ్చిన శిక్ష అతడు చేసిన నేరం మూలంగా కాదు. ఇప్పుడు మనం వినాల్సినటువంటి మాటలు ఉన్నాయి. నమ్మకస్తుడు యోసేపు ఎలాంటి వాడు? దేవునికి నమ్మకస్తుడు, నమ్మకంగా జీవిస్తున్నాడు. ఇంట్లోనే నన్ను నమ్మకం, బయట కూడాగా, మందిరంలోనే నా నమ్మకం, బయట కూడానా? ఇక్కడ మరి చాలా భయంగా జీవిస్తాం, భక్తితో జీవిస్తాం. మరి తదుపరి వెళ్ళేటటువంటి ప్రాంతాల్లో కావచ్చు, ప్రదేశాల్లో కావచ్చు, మిగిలినటువంటి చోట్ల కూడా ఎలా ఉండాలి? బూతులు మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చా? సరసాలు ఆడొచ్చా? పోనీ నన్ను చేసుకుంటావా? చూడండి, ఆ చిన్న పిల్లని చేస్తాడండి. ఏమంటాడు? నన్ను చేసుకుంటావా అంటాడు. ఈయన వయసు ఎంత? ఈయన కర్ర పట్టుకుని నడుస్తాడు అప్పటికే. దాన్ని ఏమంటారు? ఇలాగా చూడండి, మన జీవితంలో మాటలు మిగిలి సరసాలు అని లేకపోతే నవ్వుతాక అని చెప్పేసి విమర్శించడానికి కాదు, కానీ ఇలా మన జీవితంలో మరి దేవునికి నచ్చించేవి మనం ఏం చేయకూడదు, చేయకూడదు. అటువంటి కార్యాలను మనము చేయకూడదు. అలా మనము వాటికి దూరంగా ఉండటమే మనకి మంచిది. మాటలు కొద్దిగా ఉండాలి. మన మాటలు అవసరమైనప్పుడు ఏం చేయాలి? మాట్లాడాలి. అవసరంగా మనం మాట్లాడకూడదు. ఇదిగా ఇప్పుడు యాకోబులో కూడా అదే కనబడుతుంది. పొరపాటు ఏంటో తెలుసా? ఆ మాట ఆ మాటే అతని జీవితంలో ఏం తీసుకొచ్చి పెట్టింది? కష్టాలను తీసుకొచ్చి పెట్టింది. ఏ మాట మాట్లాడాడు? నేను ఏశావుని. ఏమన్నాడు? ఏశావుని.
ఆ మాట ఎవరు విన్నారు? యేసయ్య విన్నాడండి. ఎవరు విన్నారు? జాగ్రత్త, నీ మాటలు కూడా ఎవరు వింటున్నారు? దేవుడే వింటున్నాడు. దేవుడే వింటున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆశీర్వాదం కావాలంటే ఈరోజు మనం ఎలా జీవించాలి? జాగ్రత్తగా జీవించాలి. ఆయన కండిషన్ పెట్టిన తర్వాత ఆ కండిషన్ ప్రకారంగానే మనకేమొస్తాయి? ఆశీర్వాదాలు వస్తాయి, దీవెనలు వస్తాయి. ఈరోజు మనము ఏది పడితే అది చేయడానికి వీలు లేదు. నేర్చుకోకూడదు. ఎవరినో చూసి వాళ్ళు ఏదో చేస్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్పేసి మనం వాళ్ళని చూసి వాళ్ళ వీళ్ళని చూసి ఏం చేయకూడదు? నేర్చుకోకూడదు. మనం ఎవరిని చూసి నేర్చుకుంటున్నాం? ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చాం నేర్చుకోవడానికి? యేసయ్య దగ్గరికి వచ్చాం. ఎవరు మాట్లాడుతున్నారు మనతో? యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం వింటూ ఉన్నప్పుడు మన జీవితం ఎలా ఉందో మనం కూడా ఏం చేసుకోవాలి? పరీక్ష చేసుకోవాలి. నేను ఎలాంటి దాన్ని, నేను ఎలాంటి వాడిని, నా అలవాట్లు ఎలా ఉన్నాయి, నా క్రియలు ఎలా ఉన్నాయి, నేను జీవించే విధానం ఎలా ఉంది, అది దేవునికి ఇష్టంగా ఉందా, దేవునికి కోపాన్ని కలిగించేదిగా ఉందా? ఈరోజు మరి యాకోబు కూడా చూసినట్లయితే తల్లిదండ్రులు ఇద్దరు ప్రార్థన కదా, ఇస్సాకు రెబెకా ప్రార్థన కదండి, ప్రార్థనే కదా. ఆయనకి తెలుసు కదా దేవుడు అంటే. తెలిసి ఆ ఇంట్లో ఏం చేయట్లేదు? ఆ ఇంట్లో దేవునికి ఏం చేయట్లేదు? భయము పడట్లేదు. ఆ ఇంట్లో భయం ఉంటే ఏ యాకోబు ఆ రీతిగా ఆ రీతిగా చూడండి ఆ మాటలు మాట్లాడతాడా? ఆ వేషాలు వేస్తాడా? ఆ నటన నటిస్తాడా? మరి ఈరోజు పిల్లలకు కూడా చూస్తున్నట్లయితే ఏం చేస్తూ ఉంటున్నారు, ఎలా జీవిస్తూ ఉన్నారు, మన ముందు ఎంత మంచోళ్ళుగా ఉంటారు. మనం మన పిల్లల గురించి ఏమని ఆలోచన చేస్తూ ఉంటాం? మా పిల్లలు ఎంత మంచోళ్ళు, ఎంత మౌనంగా ఉంటారు. కానీ వాళ్ళు బయటికి వెళ్తే సమాజంలో ఎలా ఉంటున్నారు? ఈరోజు జాగ్రత్తగా మరి వాటిని మన జీవితంలోనికి రానివ్వకూడదు. ఆ శాపగ్రస్తమైన వాటిని ఎప్పుడు మనం దూరంగా ఉంచుతామో, ఆ అలవాట్లన్నింటిని ఎప్పుడైతే మనం విడిచిపెట్టేస్తామో అప్పుడు అంటున్నాడు ఆయన, దీవెనలు నీకు మెండుగా కలుగుతాయి. ఈరోజు మనం ఏం చేసినా కలిసి రావాలి. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏమి రావాలి? ఏం చేసినా కలిసి రావాలి. కలిసి రావాలంటే ఏం చేయాలి? మనం చేసేవన్నీ కూడా చెడిపోకూడదు, మనం చేసేవన్నీ కూడా నష్టం కాకూడదు. అలా కలిసి రావాలంటే ఏం చేయాలి? నమ్మకంగా జీవించు.
అప్పుడప్పుడు మన ప్రవర్తన మారిపోతుంది. అన్నీ చూడండి, మరి జాగ్రత్తలు తీసుకుంటున్నాం కానీ కొన్ని ఏం చేయట్లేదు, కొన్ని మార్చుకోవాల్సిన వాటిని మార్చుకోవట్లేదు. కొన్ని మార్చుకోకపోవడం వల్ల, కొన్ని మన జీవితంలో మనం దేవునికి నచ్చినవి చేయడం వల్ల ఏమొస్తుంది మనకి? మళ్ళీ కష్టాలే వస్తున్నాయి. మరి మనము ఇంత ప్రయాసపడి, ఇంత దేవుణ్ణి ప్రేమించి దేవుని దగ్గరకు వచ్చి ఆశీర్వాదం పొందుకొని వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఏమి రావట్లా ఆశీర్వాదం అంతా. ఆశీర్వాదం ఎక్కడ ఉంటుంది? ఆశీర్వాదం నీతో ఉండాల్సింది, ఆశీర్వాదం నీకు దూరం అవుతుంది. ఎందుకని ఆశీర్వాదం దూరం అవుతుంది? ఇంకా ఏదో దేవునికి నచ్చంది నీలో ఉంది, ఏదో దేవునికి నచ్చనివి నువ్వు చేస్తున్నావు. అందుకని ఏమవుతున్నాయి? ఆశీర్వాదాలన్నీ కూడా నీకు రావాల్సినవి అన్నీ కూడా ఏమవుతున్నాయి? ఆగిపోతా ఉన్నాయి. జాగ్రత్త సహోదరుడ సహోదరి, జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనం మనసు పెట్టగలిగినట్లయితే ఆయన మనల్ని దీవించడానికి ఈరోజు తన మందిరానికి మనల్ని తీసుకొచ్చాడు. దీవించబడాల్సినటువంటి మనం ఎలా ఉండాలో ఆయన చెప్తున్నాడు. ఒకే ఒక కండిషన్, ఒకేలాగా ఏక మనసు కలిగి. ఏ మనసు? రెండు మనసులు ఉండొచ్చా? ఎన్ని మనసులు ఉండకూడదు? ఎన్ని మనసులు అండి? రెండు మనసులు ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. రెండు మనసులు అంటే ఏంటి? పాటలు పాడుతాం, ప్రార్థన చేస్తాం, ఆరాధన చేస్తాం, మందిరానికి వస్తాం, మళ్ళీ జీవితం మారిపోతుంది. పావురం కాకి ఒకటేనండి. కాకి అంటే పావురం రంగు వేసుకుని వచ్చిందంట. ఏ రంగు అయితే రంగు మార్చుద్ది కానీ, రంగు మార్చడానికైతే కుదరద్దు కానీ పైన కాకులే ఉంటున్నాయంట, కావు కావు మంది. ఇక్కడ కింద ఏముందంటే మళ్ళీ ఇది ఇది కూడా పలకాలుగా బయట పడద్దా? బయట పడద్దా? పడిపోయింది, చావు పొడిచినాయి అంట పావురాలు పట్టుకుని. జాగ్రత్త, ఎందుకంటే ఈ దినాలన్నీ కూడా దేవుడు దీవించాలి, దీవిస్తాడు, నువ్వు దీవించబడతావు, నువ్వు దీవించబడాలని దేవుని ఉద్దేశం. అయితే ప్రవర్తన మారాలి, జీవితం మారాలి. యాకోబు నేర్చుకున్నాడు. ఏమి నేర్చుకున్నాడు? చేయకూడని వాటిని నేర్చుకున్నాడు. సహవాసాలకు పోయి సరదాగా చేస్తున్నాం. సహవాసానికి వెళ్ళిన తర్వాత ఎలా చేస్తారు? సరదాగా చేసామండి, సరదాగా మాట్లాడుతున్నాం. నేను ఎప్పుడు చెయ్యం, అప్పుడప్పుడే.
అలా అప్పుడప్పుడు చేసినవే, ఆ నచ్చకుండా చేసినవే, ఆ చేయకూడనివే మన జీవితంలో ఏమి లేకుండా చేస్తున్నాయి? సుఖము లేకుండా చేస్తుంది. జాగ్రత్త. ఈరోజు మనకి దేవుడిచ్చిన సమయాన్ని మనం ఏం చేసుకోకూడదు? వృధా చేయకూడదు. దేవుడు మనకిచ్చిన సమయాన్ని జాగ్రత్తగా, కష్టపడుతున్నావా జాగ్రత్తగా చక్కగా మరి కష్టపడుతూ మంచిగా జీవిస్తూ మంచి పేరు కలిగి, మనల్ని బట్టి మన ఇంటికి ఏమి రావాలి? మన ఇంటికి ఎవరి పేరు పెట్టాలి? మన ఇంటికి ఎవరి పేరు పెట్టాలండి? సరే, ఏం పేరు పెట్టాలి? మన ప్రవర్తన ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా దీని గురించి వివరంగా చెప్పవసరం లేదు. మన ప్రవర్తన బట్టి ఒక పేరు వచ్చేస్తుంది. అది నిర్ణయం చేస్తారు జనులు. అది అలా పెట్టేస్తారు నీకు ఒక పేరు. ఏం పేరు? యాకోబుకు పేరు పెట్టేశారు. ఏం పేరు? మరి మనకు, మరి నాకు ఏం పేరు కావాలి? అది నీ ప్రవర్తన మీదే, నీ ప్రవర్తన మీద ఒక చూడండి మరి ఆధారపడి ఉంటుంది. నిన్ను బట్టి ఒక దీవించబడతావు. ఈ వర్తమానము నీకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఈ వర్తమానము నీ జీవితం మార్చడం కోసమే, నీలో మరి నూతనమైనటువంటి కార్యాలు జరిగించడానికే దేవుడిస్తున్నటువంటి సందేశాన్ని బట్టి చూడండి. మరి ఆ రోజు సేవకుని మోసం చేయాలనుకున్నాడు, కానీ తానే ఏమయ్యాడు? మోసపోయాడు. యాకోబు కూడా మోసం చేయాలనుకున్నాడు, తానే మోసపోయాడు. చేయకూడనివి చేసి ఏమయ్యారు? మోసపోయారు. ఈరోజు చేయకూడని వాటిని ఏం చేయకూడదు? మనం చేయకూడదు. మంచివి చేస్తే దేవుడు ఏమిస్తాడు మనకి? యోసేపు ఏం చేశాడు? మంచివి చేశాడు. ఎవరు అవసరం లేదండి. పాస్టర్ గారు లేకపోయినంత మాత్రాన, వెనకమాల ఎవరు లేకపోయినంత మాత్రాన, ఎవరికి చూడకపోయినంత మాత్రాన మనం ఏం చేయకూడదు? పాపము చేయకూడదు. ఎవరున్నారని మనము? దేవుడు ఉన్నాడు. మనతో ఎవరున్నారు? ఒక్క విషయాన్ని గుర్తు.